కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ వీరి అనుచరులపై పీడీ యాక్ట్ తెరిచి ఓవర్ చేయాలి రేపు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ గుండాలను జైల్లోకి పంపుతామని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధులను కూడా ఈ రోజు వీళ్ళు బెదిరించే స్థాయికి వచ్చు వీళ్ళ అనుచరులను కూడా వీళ్ళ అనుచరులను ఉసికొల్పి వీళ్ళని బెరించే స్థాయికి వచ్చుండీ ఆయన కూడా పోలీసు శాఖ నిన్నకుండా ఉండడం కరెక్ట్ కాదు వీళ్ళకి మీరు ఊత ఇచ్చినట్టు అవుతుంది ముఖ్యమంత్రి అదే భాష మాట్లాడుతున్నాడు హోం హోంమంత్రి మన దురదృష్టానికి అదే విధంగా ముఖ్యమంత్రి ఆంధ్ర చూసుకొని మైనంపల్లి హనుమంతరావు గారు అదే విధంగా వాళ్ళ కొడుకు మైనంపల్లి రోహిత్ రావు గారు విపరీతంగా గుండాగిరి చేస్తా ఉన్నారు భయపెట్టిస్తా ఉన్నారు పోలీసుల మౌనం సరికాదు మీరు యు ఆర్ నాట్ ఏబుల్ టు గివ్ కాన్ఫిడెన్స్ టు ద పీపుల్ ఆఫ్ తెలంగాణ ఇఫ్ యు కాన్ టాకిల్ గుండాయిజం లైక్ దిస్ దెన్ వాట్ గోయింగ్ టు అష్యూర్ టు పీపుల్ ఆఫ్ తెలంగాణ అందుకొరికే మేము ఈరోజు మళ్ళొకసారి పోలీస్ శాఖకు రిక్వెస్ట్ చేస్తున్నాం వీళ్ళ మీద రౌడ్ షీట్లు ఓపెన్ చేయండి వీళ్ళని గుడ్ బిహేవియర్ కింద బైండ్ ఓవర్ చేయండి అదేవిధంగా వీళ్ళని పీడి యాక్ట్ కింద జైలుకు పంపించండి అదేవిధంగా చివరిగా ఒకటే చెప్తున్నాం కేసీఆర్ గారు మా అందరికి కూడా ఒక మంచి సంస్కృతి నేర్పించిండ్రు చెట్ట ప్రకారం నడుచుకునే సంస్కృతి నేర్పించిండ్రు వీళ్ళలాగా మేము కూడా వీళ్ళ కాళ్ళు ఇరుగొట్టలేక కాదు దయచేసి తెలంగాణ ముఖ్యంగా మైనపల్లి హనుమంతరావు గారు మైనంపల్లి రోహిత్ రావు ఆయన అనుచరులు ఎవరైతే ఉన్నారో మేము ఆ పని చేయలేక కాదు కానీ చట్టాన్ని గౌరవిస్తూ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ కేసీఆర్ గారు ఏ విధంగా అయితే నడుచుకోమన్నారో ఆ విధంగా నడుచుకోమన్నందుకే మేము మరి సమయానంతో బతుకుతున్నాం సమయానంతో రాజకీయాలు చేస్తున్నాం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి రాబోయే బీఆర్ఎస్ ప్రభుత్వంలో తప్పకుండా ఈ మల్కాజ్గిరి మేడ్చలు అయితే గుండాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా జైళ్లలో ఉండడం ఖాయం జైళ్ళలో ఉండడం మీరు ఎన్ని చేసినా కూడా మీకోసం ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి జైలులో పెట్టడం ఖాయం అదైతే గుర్తుపెట్టుకోండి ఇప్పటి నుంచైనా గూండా బంద్ చేసుకోండి